గుడ్ మార్నింగ్ అందరికి welcome back to our channel Explorewithveda guys ఎలా ఉన్నారు అందరూ కూడా హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను అండ్ ఇవాళ మీ ముందు తీసుకొచ్చేసానండి థర్టీ పర్సెంట్ ఆఫర్తో beautiful super super Kalamkari and tussar sarees and Mangalagiri item Mysore silk item అబ్బబ్బా చెప్తూ పోతుంటే ఈ నేమ్స్ అన్ని వింటుంటే నిజమా ముప్పై శాతం డిస్కౌంట్తో ఇలాంటి శారీస్ ఇస్తున్నారా అని డెఫినెట్లీ మీకు అనిపించే విధంగా ఉంటుంది నేనేదో చెప్పడం కాదు వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది సో ప్రజెంట్ నేనైతే ఉన్నానండి మన రామ్నగర్లో రామ్నగర్లో వైష్ణవి డిజైనర్ బొటిక్ అండి శారీ సెంటర్ వీళ్ళు అండ్ వీళ్ళు బొటిక్ ప్లస్ శారీ సెంటర్ రెండు కూడా రన్ చేస్తున్నారు అనమాట రాధా గారు సో మీకు చూసుకుంటే వీళ్ళ షాప్ దగ్గరకు వచ్చాను నేను వీళ్ళ షాప్ దగ్గర ప్రజెంట్ థర్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాను కాల్ చేశారు సో మంచి కలెక్షన్ చూపించేద్దాం స్టార్ట్ అయిపోయానండి సో గైస్ లొకేషన్ చూసుకుంటే అనంతపూర్లో రామ్నగర్లో ఇడ్లీ రామయ్య నుంచి కొంచెం ముందురాగానే మనకు మారుతినగర్కి రామ్నగర్కి కనెక్ట్ చేసే బ్రిడ్జ్ ఉంటుంది అంటే అన- అంబేద్కర్ ఫ్లైఓవర్ అనమాట ఆ ఫ్లైఓవర్ దగ్గర నుంచి కొంచెం ముందు రాగానే ఫస్ట్ వచ్చే లెఫ్ట్ లోనే మనకు ఇక్కడ వైష్ణవి శారీ బొటిక్ అని ఉంటుంది డిజైనర్ బొటిక్ అని ఉంటుంది అనమాట ఈ హౌస్ లోనే మొత్తం కింద సెక్షన్ అంతా కూడా మనకు షాప్ అయితే ఉంటుంది బొటిక్ అండ్ షాప్ సో లోపలికి వెళ్దాం ఆఫర్ ఎలా ఉంది అండ్ కాస్ట్ ఎలా ఉంది ఆఫర్ డిస్కౌంట్ అని కంప్లీట్ డీటెయిల్స్ అని తెలుసుకుందాం అలానే వస్తూ వస్తూ నా ఇంత కష్టపడి ఇక్కడికి వచ్చి వీడియో చేసినందుకు నా కోసం మంచిగా స్మైల్ ఇచ్చి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ వీడియోస్ అన్ని మీకు అందిస్తూ ఉంటాను సో గైస్ సూపర్ శారీస్ చూడండి కలంకారీలో మీకు సిల్క్ లో కూడా ఉన్నాయి సిల్క్ అంటే కంప్లీట్ గా మీకు ఒక టైప్ ఆఫ్ పట్టు స్టైల్ లుక్ స్మూత్ గా ఉంటది అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సో ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం వరకు డిస్కౌంట్ అయితే ఉంటుందండి ఎంఆర్పి వచ్చేటప్పటికి టూ థౌసండ్ రూపీస్ అయితే ఉంది సో మీరు చూడొచ్చు దీంట్లో మీకు పెన్ కలంకారీవి ఇట్లా different different Kalamkari silk fabric పైన two thousand two thousand five hundred rupees మార్కెట్లో అయితే ఉన్నాయి ప్రజెంట్ ఇప్పుడు మనకు థర్టీ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది ఈవెన్ థర్టీ పర్సెంట్ అన్నా కూడా మనకు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇంత సూపర్ సిల్క్ శారీ అనేది తీసుకోవచ్చు ఎంత సాఫ్ట్గా ఉంది ఒకసారి చాలా అఫిషియల్గా అయితే ఉంటుంది ఇందులో ఇంకొక ప్రింట్ కూడా ఉంది చూపిస్తాను మీకైతే అండ్ బాగా ట్రెండింగ్లో ఉన్న ప్రింట్ ఇదైతే అసలు ఈ శారీ కోసం అయితే యూట్యూబ్లో కొట్టుకున్నారు చాలా మంది జనాలు కూడా ఇది ఒక్క పీసే మిగిలింది అందుకోసం థర్టీ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు టూ ఫోర్ అండి ఈ శారీ ప్రైస్ థర్టీ పర్సెంట్ తీసేసి రిమైనింగ్ ప్రైస్ మీరు పే చేసి తీసుకెళ్ళచ్చు అనమాట ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు మీకు ఏదైనా ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇచ్చున్నాను నెంబర్ కాల్ చేసి మీకు నచ్చిన ఐటమ్ని తెప్పించుకోండి సో ఇంత ఈ కలంకారీలో యాక్చువల్లీ సిల్క్ ఫ్యాబ్రిక్ చూసాం కదా ఇప్పుడు యాక్చువల్గా ఇంకా కమింగ్ సీజన్ అంతా కూడా మనకు కాటన్ నడుస్తుంది అనమాట కాటన్ కానీ లెనిన్ కానీ ఎక్కువ ఇష్టపడతారు వర్కింగ్ ఉమెన్స్ కాటన్లో చూస్తే కలంకారీ ప్రింట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ వచ్చున్నాయి అనమాట మల్మల్ కాటన్ వేరే డిఫరెంట్ ఉంటాయి బట్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి సాఫ్ట్గా చాలా బాగుంది పక్క పన్నాతో వస్తుంది ఇలా చూడండి శారీ అంతా ఇలాగా పళ్ళు వచ్చేసి పెద్ద పెద్దగా మంచిగా పికాక్ డిజైన్తో వచ్చేస్తుందండి ఇవి లెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి సో మీకు thirty thirty five percent discount అండి ఈవెన్ దో థర్టీ అంటే కూడా మనకు ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి ఈ శారీస్ అన్నింటిని మనము కొనుక్కోవచ్చు అనమాట అండ్ ఇది కూడా మనకు చూడండి ఇది ప్యూర్ సిల్క్లో వస్తుంది అనమాట ఇది ఒక్కటి లైక్ వేరియేషన్ ఉంటుందండి కాటన్ శారీ వేరే కలంకారీది ఇలా సిల్క్ శారీ వేరే సిల్క్ శారీ క్వాలిటీ హెవీ వస్తుంది టూ థౌజండ్ పైన మనం పెట్టాల్సి ఉంటుంది సో ఇవి వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తాయి అనమాట సో ఇది డిఫరెన్స్ అయితే చూసుకోండి చాలా వరకు అయితే ఉంది సిల్క్లో మీకు డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి ఇది కూడా సిల్క్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది అండ్ ఇది వచ్చేసి మళ్ళీ అగైన్ కాటన్లో వస్తుంది అనమాట ఇలాగా. సో మీకు ఏ రేంజ్లో కావాలంటే కలంకారీ ప్రింట్స్లో ఆ రేంజ్లో వీళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ సిల్క్ కూడా మనము అన్ని టూ థౌజండ్ పైన ఉన్నాయి. ప్రజెంట్ మనకు థర్టీ పర్సెంట్ ఆఫర్తో మీరు మ్యాక్స్ టు మ్యాక్స్ ఫోర్టీన్ నుంచి పదహైదు వందల రూపాయల మధ్యలోనే ఈ శారీస్ అయితే మీరు తీసేసుకోవచ్చు. కమింగ్ టు లెనిన్ శారీస్ అండి. లెనిన్లో కూడా వీళ్ళ దగ్గర ఏంటంటే సో ప్యూర్ లెనిన్ ఉన్నాయి అనమాట. అంటే four thousand five thousand linen వరకు కూడా ఉన్నాయి. సో ఇందులోనే బడ్జెట్ రేంజ్ లెనిన్ కూడా ఉన్నాయన్నమాట. సో బడ్జెట్ అంటే వెయ్యి రూపాయల నుంచి కూడా మొదలవుతాయి. అవి అయితే మీకు చూపిస్తాను. సో థౌసండ్ రూపీస్ ఫ్లోరల్స్లో వచ్చాయి కదా లెనిన్స్. ఇవి కాటన్ మిక్స్ అవుతూ వస్తాయి అనమాట. సో అందుకోసం మనకు బడ్జెట్లో వస్తాయి. ఇది వచ్చేసి మనకు లెవెన్ హండ్రెడ్ రూపీస్ అలా వస్తుందండి. వైట్ ప్రింట్ పైన ఇలాగ మనకు వర్క్తో వస్తుంది. సో కాటన్ లెనిన్ మిక్స్ అవుతూ ఇలా వస్తుంది అనమాట. ఈ ఐటమ్ అంతా కూడా మనకు లెవెన్ హండ్రెడ్ రూపీస్, అంటే డిస్కౌంట్ పోను ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఆ రేంజ్లో మనకు దొరుకుతాయి అనమాట ఈ ఐటమ్ అంతా కూడా. వీటిలో మీకు డిఫరెంట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వైష్ణవి శారీ, వైష్ణవి డిజైనర్ బోటిక్ వస్తే మీరు చూడొచ్చు అనమాట. సో ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ ఇది చూస్తే ఇంకో క్వాలిటీ మారుతుందండి. లెనిన్లోనే ఇంకొక వేరే క్వాలిటీ వస్తుంది. ఇది నైన్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. ఇప్పుడు మనకు డిస్కౌంట్ పోయి రిమైనింగ్ మీరు పే చేయాలి. నేను ప్రతిసారి చెప్పేది ఏం లేదండి, వీడియో మొత్తం త్రూఅవుట్ వీడియోలో మీరు ఏ ఐటమ్ అయినా తీసుకోండి, thirty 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 five percent discount మధ్యలో అయితే ఖచ్చితంగా మీకు ఉంటుంది. ఖచ్చితంగా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ప్రతిదానికి కూడా ఉంటుందండి. అండ్ లెనిన్లోనే మీకు ఇలా వైటే కాకుండా ఇలా ప్రింట్స్లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో కూడా చూడండి, ఈ విధంగా ఉంటుంది అనమాట శారీ అంతా కూడా. సూపర్ క్వాలిటీ మెయిన్ అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ స్టోర్కి, బొటిక్ స్టోర్కి వచ్చిన తర్వాత మీరు నెంబర్ ఆఫ్ అన్ని కూడా premium quality, number of designs చూడొచ్చు. సో ఇట్లా ఒక టైప్ ఆఫ్ రేంజ్ లైక్ మంచి టేస్ట్ ఉన్న కస్టమర్స్ కావచ్చు, లేకపోతే డైలీ వేర్ బేసిస్లో కొంచెం క్లాసిక్ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళకైతే హ్యాపీగా మంచి కలెక్షన్ దొరుకుతుంది. సో ఎందుకంటే వీళ్ళు తెప్పించేటివన్నీ కూడా ప్యూర్ లెనిన్, ప్యూర్ టస్సరు, ప్యూర్ కలంకారీ కానివ్వండి, మైసూర్ సిల్క్, అలాగే మీకు మంగళగిరి ప్యూర్ ఐటమ్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని కూడా సూపర్ సూపర్ కలెక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో మంచి మంచి కలెక్షన్ అయితే దొరుకు దొరుకుతుందండి వీళ్ళ దగ్గర. బేసిక్గా చెప్పాలంటే అది కూడా ఇప్పుడు మనకి డిస్కౌంట్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా మనకైతే ఒక మంచి బెనిఫిట్ అనమాట. ఇంకా మంగళగిరి అంటే చూసారు కదా, మంగళగిరిలో కొత్త ఐటమ్ తెప్పించేసాము. వీటిలో కూడా మనకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వస్తుంది. కంప్లీట్గా మనకు ఇట్లా మనకు మొత్తం డిజైన్ అంతా చూడండి, ఒక రంగోలీ స్టైల్ వచ్చేస్తుంది అంతా కూడా. ఇట్లా పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకు ఈ విధంగా వెయిట్ లెస్, చాలా అంటే చాలా వెయిట్ లెస్. ఇది four thousand five hundred rupees అలా వస్తుంది శారీ థర్టీ పర్సెంట్ ఆఫర్తో. మంగళగిరి ప్యూర్ ఐటమ్ అనమాట ఇది. సో మంగళగిరిలోని ఇంకా ప్రీమియం అండి. ఇంకా అసలు ఆ, ఈ శారీ అయితే మొదట్లో తెచ్చినప్పుడు భలే అందరూ భలే తీసుకున్నారంట. సో వెయిట్ లెస్, ఒక వంద గ్రాములు లేదా వంద యాభై గ్రాముల కంటే ఎక్కువ ఉండదు ఇది. సో ఈ శారీ వచ్చేసి seven thousand two hundred rupees వస్తుంది. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది ప్రజెంట్ వచ్చేటప్పటికి. అసలు మనము ప్రతిసారి ఏదైనా అకేషన్స్కి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద బ్రొకెట్ శారీస్, జరీ శారీస్ వేయలేం కదా. సో ఇలాంటి శారీస్ లో మనం ఏంటంటే చూడడానికి హుందాతనంగా కనిపిస్తాం, రిచ్ గా కనిపిస్తాము. అది కూడా మనకు మెయిన్ కట్టుకున్నప్పుడు బా వెయిట్ లెస్ ఉందబ్బా, అసలు కట్టుకున్న ఫీలింగ్ మనకు ఉండొద్దు. అండ్ రెగ్యులర్ గా ఒకే టైప్ ఆఫ్ శారీస్ వేర్ చేసి బోర్ కొట్టేసింది ప్రతి ఫంక్షన్స్ కి కూడా మనం డిఫరెంట్ గా ప్లాన్ చేద్దాం మంగళగిరి ఐటమ్ అనుకున్నప్పుడు డెఫినెట్లీ మీరు వచ్చి కొనుక్కునేసేయండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇక్కడ చూస్తే ఫస్ట్ అయితే నేను ఇక్కడ కొన్ని చూపిస్తున్నానండి. లైక్ లెనిన్ శారీస్ లోనే డిఫరెంట్ ప్రింట్స్, ఇవన్నీ మీకు లెవెన్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ రేంజ్లో అయితే వస్తాయి. సో డిస్కౌంట్ ఉంటుంది. అండ్ వీటిలో మీకు అప్ టు ఫోర్ ఫైవ్ వరకు ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక ప్రైస్ ఉన్నాయి. ఖచ్చితంగా నేను చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఒక్కొక్క లెనిన్లో చెప్పాను కదండి, మూడు మూడు టైప్ ఆఫ్ క్వాలిటీస్ ఉన్నాయి మన దగ్గర. కాటన్ లెనిన్ మిక్స్ అవుతుంది లెవెన్ హండ్రెడ్ రూపీస్, ప్యూర్ linen వస్తుంది ఫోర్ ఫైవ్లో ఉంది. సో మిడిల్ రేంజ్లో కూడా ఉంది టూ థౌసండ్ రూపీస్. ఇలా మూడు రేంజెస్లో మీకు లెనిన్ శారీస్ అయితే దొరుకుతాయి. మీకు మీకు ఏ కంఫర్ట్ రేంజెస్ మీకు ఇష్టమో వాటిలో కొనుక్కొని వెళ్ళండి. సో ఇప్పుడు నేను చెప్పే ప్రతి దానిపైన మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మంగళగిరిలో నెక్స్ట్ శారీ అండి. సో ఈ శారీలో ఏం ప్లస్ పాయింట్ ఏంటంటే మొత్తం శారీ కలర్ వచ్చేటప్పటికి చాలా బ్రైట్గా ఉంటుంది ఇది. సో దీనికి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా విత్ ఈ విధంగా ఇక్కత్ బార్డర్ కాంబినేషన్ మిక్స్ అవుతూ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా బ్లౌజ్ రన్నింగ్ లో వస్తుంది రెడ్ కలర్. అగైన్ మనకు ఈ విధంగా మీకు సపరేట్ గా బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చారు, లైక్ ఇక్కత్ స్టైల్లో చాలా డిఫరెంట్ గా ఉంటుంది శారీ వచ్చేటప్పటికి. సో ఇలా చూస్తే అండ్ ఈ శారీ ప్రైస్ కూడా ప్యూర్ వస్తుంది అనమాట. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్ ఫైవ్ వస్తుందండి. ప్యూర్ మంగళగిరి ఐటమ్ ఇది. వావ్, ఇలా మన వీడియోలో కంటే కూడా వన్స్ ఇక్కడ వచ్చి క్లాత్ కానీ ఫీల్ అయితే కన్నా తెలుస్తుంది మనకు, ఓకే ఇంత క్వాలిటీ ఉంది, ఈ ప్రైస్ ఉంటుంది అని చెప్పేసి మనకు. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే డిస్కౌంట్లో ఉంది కాబట్టి ఇంకా కూడా మనము చాలా వరకు అమౌంట్ని సేవ్ చేసుకోవచ్చు అండి. ఇలా ఈ విధంగా ఉంటుంది కాంబినేషన్. మంగళగిరి ఐటమ్ చాలా అయితే ఉందండి, ఇంకొక వీడియోలో అన్ని చూపించలేను మీకైతే. మీరు షాప్కి వచ్చినప్పుడు మీరు చూడొచ్చు అనమాట. సో నెక్స్ట్ చూసుకుంటే ఇప్పుడు ఇక లెనిన్లోని ప్యూర్ ఐటమ్ చూద్దామండి. దీంట్లో ఫోర్ ఫైవ్ అనమాట. ఇది ప్యూర్ ఐటమ్, ఇది ఫోర్ ఫైవ్. అసలు ఈ శారీస్ చూడంగానే ఫస్ట్ అనుకున్నాను ఏంటి ఇలా ఉన్నాయి, ఫోర్ ఫైవ్ ఏంటి అని. ఒక్కసారి క్లాత్ కానీ చూసి ఒక్కసారి కానీ మనం కడితే మాత్రము ఆ రిచ్ ఫీలింగే వేరే వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ బొటిక్లో అయితే ఉన్నాయండి. వైష్ణవి శారీ బొటిక్లో ఫోర్ ఫైవ్లో అనమాట, ప్యూర్ లెనిన్ ఐటమ్ ఇది. నెక్స్ట్ అండి వెయిట్లెస్ టస్సర్ అండి. సో ఈ టస్సర్లో కూడా మీకు అన్ని కూడా మంచి మంచి హ్యాండ్ హ్యాండ్ మేడ్ డిజైన్స్తో వచ్చి ఉన్నవన్నీ ఉన్నాయన్నమాట. మొత్తం ఈ ఫ్లవర్ డిజైన్ చూస్తే అగైన్ మనకి ఆ ఫ్లవర్ పైన అవుట్లైనింగ్ అంతా కూడా మనకు థ్రెడ్తో వీవింగ్ ఇచ్చాడండి. చాలా డిఫరెంట్ ఉంటుంది పీస్ ఇది. శారీ అంతా కూడా మీకు ఫ్లవర్స్తో, పళ్ళు వచ్చేటప్పటికి బిగ్ బిగ్ ఫ్లవర్స్తో ఇలా వచ్చేసి ఉంటుంది. వెయిట్లెస్ శారీ ఇది, వితౌట్ బార్డర్ అనమాట. సో అండ్ ఈ శారీ ప్రైస్ కూడా నేను మెన్షన్ చేస్తాను. సో థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి ఇది కూడా. సో శారీ వచ్చేటప్పటికి three thousand five hundred rupees పెట్టారు. అంటే మనం మ్యాక్సిమం వెయ్యి రూపాయలు తగ్గుతుందండి ఈజీగా. సో మనం టూ ఫైవ్కి ఇలాంటి ప్యూర్ ఐటమ్ అన్ని తీసేసుకోవచ్చు అనమాట, టస్సర్లో అనమాట ఇది. సో ఇవన్నీ కూడా అఫిషియల్ యూజ్, అలాగే మీకు రిచ్ లుక్ ఉంటాయి. సో ఈ శారీస్ ఇలా చూడడం చూసి అంటే కొంచెం శారీ పైన తక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అంటే చూడడానికి ఎంత కాస్ట్ ఉన్నాయి ఏంటి అన్న ఫీలింగ్ వస్తుంది. బట్ వన్స్ ఒక ఈ శారీ వాల్యూ అని తెలిసిన వాళ్ళైతే డెఫినెట్లీ తక్కువ ప్రైస్ అని అనుకుంటారు అనమాట. అలా ఉన్నాయి. ఇలా చూస్తే నెక్స్ట్ అంటే మనం ఇది కూడా టస్సర్లో ఉంది. టస్సరే కదా అక్క ఇది, ఎంత టస్సర్ విత్ కాంతా వర్క్ వచ్చిందా, ఎంబ్రాయిడరీ వర్క్ ఇది.
కాంతా వర్క్ పైన అంతా కూడా కాంతా వర్క్, ఇక్కడ అంతా కూడా మనకు థ్రెడ్ వర్క్ ఇచ్చి ఫిల్ చేశారనమాట. శారీ మంచి గ్రీన్ పైన. సో పళ్ళు వచ్చేసి ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుంది, టస్సర్ ఫ్యాబ్రిక్లోనే ఇదంతా కూడా. సో ఈ ప్రైస్ చూద్దామండి. ఈ శారీ ప్రైస్ కూడా నేను మెన్షన్ చేస్తాను. ఇది కూడా త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వస్తుందండి. సో మొత్తం చూడండి, పళ్ళు అయితే ఎంత రిచ్ లుక్ వచ్చింది అసలు. ఇది షార్ట్ పళ్ళు వచ్చేసి చాలా బాగా వచ్చింది. Three thousand five hundred rupees అండి. ఈ వీడియోలో అయితే కొన్ని కలెక్షన్ మాత్రం చూపించే ప్రయత్నం చేస్తున్నామండి. స్టాక్ అయితే ఫుల్ అయితే ఉంది. So Mangalagiri item pure item అనమాట. సో మొత్తం ఇలా వీవింగ్ వచ్చేస్తుంటుంది ఇట్లా వైట్ తో. మొత్తం శారీ అంతా కూడా కొంచెం డ్యూయల్ షేడ్ కనిపిస్తుంది, లైట్ గా మీకు పర్పుల్ కనిపిస్తుంది, ఎక్కువ ఎలివేట్ అవుతుంటుంది. సో బార్డర్ వచ్చేటప్పటికి with silver border, purple border వచ్చేసి five thousand five hundred rupees అండి. Mangalagiri pure item. So thirty percent discount అంటే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ తగ్గిపోతుందండి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఇప్పుడు. సో గైస్, ఈ శారీ వచ్చేటప్పటికి ప్యూర్ లెనిన్ అండి, ప్యూర్ లెనిన్. సో ఈ విధంగా డిజైన్ ఒకసారి చూడండి. అసలు ఇలాంటి ప్యూర్ ఐటమ్ ఏంటంటే మనం ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా అసలు పోవు అనమాట. కొన్ని ఇయర్స్ అయినా కూడా శారీస్ అనేవి అలానే ఉండిపోతాయి. కొంతమందికి చాలా క్రేజ్ ఉంటుంది అనమాట. సో మార్కెట్లో మనం ఎలాంటి తక్కువ ధరలో వచ్చినా మనకు వద్దు, తక్కువ ధరలో బాగున్నా కూడా మాకు వద్దు, కానీ ప్యూర్ ఐటమే కావాలి అని అనుకుంటారు చాలా మంది. అలాంటి వాళ్ళకైతే ఇది మంచి అవకాశం. ఎందుకంటే థర్టీ పర్సెంట్ అవకాశం, థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అది కూడా మీకు నచ్చిన ప్యూర్ ఐటమ్స్లో దొరుకుతున్నాయి ఇక్కడ. సో ఫోర్ థౌజండ్ రూపీస్లో అనమాట ప్యూర్ లెనిన్ ఇది. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మీకు eight twelve hundred rupees minus అవుతుందండి బిల్ పైన. సో ఇక్కడ చూస్తే ప్యూర్ కోటా శారీ అండి. సో కోటా శారీలో కూడా ప్యూర్ ఐటమ్ ఇది, వెయిట్లెస్ ఐటమ్ ఇది. అండ్ శారీ వచ్చేటప్పటికి four thousand four hundred rupees. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా లైట్గా మీకు మొత్తం సెల్ఫ్లో ఫ్లవర్స్ వచ్చేస్తుంటాయి. కంప్లీట్గా వెయిట్లెస్, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ కంటే ఎక్కువ ఉండదు. Four thousand four hundred rupees అండి. సో నెక్స్ట్ మీరు చూస్తే ఈ శారీ అంతా కూడా టస్సర్ శారీ అండి. ఇది కూడా టస్సరు. సో డిజైన్ ఇలాగా. సో మీకు ఇక్కడ బార్డర్లో వచ్చేటప్పటికి ఇట్లా మొత్తం థ్రెడ్తో వీవింగ్ వచ్చేస్తుంటుంది. డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. అండ్ ఇది కూడా మనకు ఫోర్ ఫోర్ థౌసండ్ చేంజ్ వస్తుంది విత్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్తో. సో నెక్స్ట్ అండి, ఈ శారీ నాకు చాలా నచ్చింది. సో లెనిన్కి కాటన్కి పిచ్చి అభిమానం ఉంటుంది అనమాట. సో ఏదైనా సరే బేసిక్ రేంజ్ నుంచి ఎక్స్టెండ్ లాస్ట్ లాస్ట్ రేంజ్ వరకు కూడా అన్ని శారీస్ దొరుకుతాయి. మన బడ్జెట్లో మనం తీసుకోవాలి. అయితే ఇప్పుడు వచ్చేసి ఈ శారీ మనకు టూ థౌజండ్ చేంజ్లో వస్తుంది. డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి మనం తక్కువలోనే మన ప్యూర్ ఐటమ్ మనము కట్టుకోవచ్చు అనమాట. ఇది ప్యూర్ ఉందన్నమాట, mean pure linen sari. Linen sari పైన ఈ విధంగా డిజైన్ వచ్చింది కదా, డిజైన్ పైన కూడా మీకు అవుట్లైనింగ్ మీరు చూసుకుంటే శారీలో అక్కడక్కడ మనకు ఇక్కడ హైలైట్ చేశారనమాట అవుట్లైనింగ్ ఇచ్చి థ్రెడ్తో చాలా బాగుంది. సో ప్రైస్ ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్తాను మీకు. So two thousand five hundred rupees అయితే వచ్చిందండి ఇది. సో డిస్కౌంట్ పోయి మనకు టూ ఫైవ్ అంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మైనస్ అవుతుందండి ఇది. సో అగైన్ టస్సర్లోనే అండి, టస్సర్లోనే ఇంకా బ్యూటిఫుల్ శారీ, వెయిట్లెస్ శారీ ఇది. సో సూపర్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో tussar sari. So so silky style కనిపిస్తుంటుంది, ఎందుకంటే టెంపుల్ బోర్డర్ వచ్చింది కాబట్టి డిజైన్ అంతా చూస్తే కొంచెం సిల్కీ స్టైల్ కనిపిస్తుంది టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో. సో గైస్ నెక్స్ట్ శారీ అండి ఇది. సో మంగళగిరిలోనే కదా అక్క ఇది కూడా, ఏది Silk Kota, Kota saree with silk, silk Kota Paithani design, Paithani design silk Kota అండి. ఇది శారీ అంతా కూడా ఇలా టిష్యూ కాదు, ఇది సిల్క్ కోటా సిల్క్ రెండు మిక్స్ అవడం వల్ల మనకు ఇలా స్ట్రక్చర్ వచ్చింది క్లాత్ అనేది. సో మనకు పైథానీ బార్డర్ వస్తుంది, పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా బుటాస్ అన్నమాట. సో గోల్డ్ అండ్ సిల్వర్ బుటాస్తో హైలైట్ చేశానండి. అండ్ ఈ శారీ ప్రైస్ అయితే నేను చెప్తాను. సో ప్రతిదీ కూడా మ్యాక్సిమం చెప్పడానికి ట్రై చేస్తున్నాను ప్రైజెస్. ఒకవేళ ఏదైనా మిస్ చేస్తుంటే స్క్రీన్ పైన షాప్ వాళ్ళ నెంబర్ ఇచ్చున్నాను, మీకు నచ్చిన శారీ ఉంటే వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు చెప్తారు. Four thousand five hundred rupees అండి విత్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్. టస్సర్లో విత్ కాంతా వర్క్ అండి. ఇదైతే ఉంది ట్రెండింగ్లో, అసలు ఎక్కడ చూసినా ఎవరు చూసినా కొంచెం మంచిగా ఈ శారీస్నే వేర్ చేస్తున్నారు. ఒక పట్టు శారీ కట్టే ప్లేస్లో కూడా ఈ శారీస్ కడుతున్నారు. నిజంగా నేను నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ ఇదే, వెయిట్లెస్ ఉంటుంది, రిచ్ లుక్ ఉంటుంది కట్టే కట్టినప్పుడు మాత్రము. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి నేను మెన్షన్ చేస్తాను. So three thousand five hundred rupees. పళ్ళుకి వచ్చేసి ఇట్లా కార్నర్లో మనకు కంప్లీట్ కాంత వర్క్ అంటే ముడికుట్టు వర్క్ అంటాము, అది వచ్చేస్తుంది. శారీ అంతా సింపుల్గా ఇలా బుట్ట వచ్చేస్తుంది. శారీ క్లాత్ మాత్రం వేరే లెవెల్లో అయితే ఉంటుందండి ఇది. So guys next pure mashru crepe అండి. ఇది ప్యూర్ అనమాట. సో మస్రు క్రేప్లో మనకు చెప్పాలంటే పదిహేను వందల రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట మార్కెట్లో వస్తున్నాయి అవి కూడా. బట్ ప్యూర్ ఐటమ్ అంటే మనకు seven thousand eight thousand rupees పెట్టాలా. ఇలా శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది మొత్తం వీవింగ్ ఐటమ్. సో ఇక్కడ చూస్తే పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి మనకు seven thousand five hundred rupees with thirty percent discount అండి. So seven thousand five hundred thirty percent discount అంటే మీకు ఆల్మోస్ట్ టూ థౌసండ్ చేంజ్ వరకు తగ్గుతుందండి. సో రిమైనింగ్ అమౌంట్ పే చేసి మీరు ఈ ప్యూర్ ఐటమ్ తీసేసుకుని వెళ్ళొచ్చు. నెక్స్ట్ అండి ఇది పొందూరి సిల్క్ అనమాట. పొందూరి సిల్క్ అంటే ఈ అసలు ఈ క్లాత్ ఉంటేనే ఒక రిచ్ ఫీలింగ్ వస్తుంది అనమాట. అప్పట్లో పొందూరు సిల్క్, పొందూరు గద్దర వేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరు అలా మెయింటైన్ చేస్తున్నారు, చేయలేకపోతున్నారు. ఫ్యాన్సీ ఐటమ్ అని ఎక్కువ అలవాటు పడిపోయారని ఫీలింగ్ ఉంటుంది. బట్ పొందూరులో కూడా సాఫ్ట్గా మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉన్న విధంగా శారీస్ అయితే వస్తున్నాయి. ఒకసారి చూడండి, మొత్తం ఇదంతా కూడా వీవింగ్ ఐటమ్ అది. ఇది యాక్చువల్ క్లాత్లోనే వీవింగ్ వచ్చేస్తుంది, అసలు కనుక్కోలేము అనమాట, ప్రింటెడ్ లాగా అనిపిస్తుంది. ఇది ఇలా ఉంటుంది. శారీ షార్ట్ పళ్ళు వచ్చేస్తుంది. శారీ అంతా కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. నిజంగానే క్లాత్ ముట్టుకుంటే ఫీల్ డిఫరెంట్ ఉంటుంది. కొత్త కొత్త రకాల కాంబినేషన్స్ కానీ అండ్ ఫ్యాబ్రిక్స్ కానీ చూస్తుంటే నాకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఈ శారీ వచ్చేటప్పటికి త్రీ థౌసండ్ రూపీస్ వస్తుందండి. సో ప్యూర్ ఐటమ్. అలాగే మనకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే నైన్ హండ్రెడ్ రూపీస్ మైనస్ అవుతుంది. Two thousand one hundred pay చేసి మీరు తీసుకోవచ్చు అనమాట. సో ఇందులో డిజైన్స్ ఉన్నాయి, ప్రతి దాంట్లో మాక్సిమం డిజైన్స్ ఉన్నాయి. సో మీరు పైన కనపడే నెంబర్కి వాట్సాప్ చేస్తే ఏదైనా ఫొటోస్ ఏమైనా ఉంటే పంపిస్తారు, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మీరు డైరెక్ట్గా రావాలంటే కూడా నేను కరెక్ట్గా చెప్పాను, రామ్నగర్ లెటర్ రావాలి అని చెప్పేసి వచ్చి షాప్ చేసుకోండి. సో నచ్చిన ఐటమ్ ఉంటే వెంటనే అయితే ఆలస్యం చేయకుండా రండి, ఎందుకంటే మళ్ళీ స్టాక్ అవుట్ అయిపోతుంది. ఇది వచ్చేసి మనకు టస్సర్లోనే విత్ కాంతా వర్క్ అనమాట. పొందూరులోనే కదా ఇది కూడా, పొందూరులోనే కాంతా వర్క్ వచ్చింది.
సో చూడండి, ముడికుట్టు వర్క్ అనమాట. పొందూరులోనే మొత్తం డిజైన్ అంతా కూడా ఒక డిఫరెంట్గా వచ్చేస్తుంది అంతా శారీ అంతా కూడా. సో ఇట్లా వచ్చేసి పళ్ళు, అది శారీ అంతా బాడీ పార్ట్ వచ్చేసప్పటికి ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా నేను మెన్షన్ చేస్తాను. అసలు వెయిట్లెస్ ఉన్నాయి. నేను నిజంగానే శారీని ఒక దుప్పటాగా దుప్పటా తీసుకున్నట్టు తీసుకునేస్తాను నేను. టూ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో బడ్జెట్ రేంజ్ ఇది. సో మనకు ఆల్మోస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ తగ్గుతుంది. రిమైనింగ్ అమౌంట్ మీరు పే చేయాలన్నమాట. సూపర్గా ఉంది అసలు, వెయిట్లెస్ శారీలు చూడండి, నేను ఫోల్డింగ్ వేస్తుంటే కూడా ఎంత చక్కగా వచ్చేస్తుంది అసలు. సూపర్గా ఉంది అబ్బా. ఏదైనా క్వాలిటీ అండి, క్వాలిటీ పెడితేనే అసలు ఏదైనా కానీ, అది శారీస్ కానీ ఏదైనా కానీ. సో నెక్స్ట్ ఐటమ్ అండి. So next pure crushed silk చూడండి, ఇలా పార్టీ వేర్ ఐటమ్ అనమాట ఇది. సో శారీ అంతా ఇలా వచ్చేసి బార్డర్కి ఇలా కట్ బార్డర్ వచ్చేసి స్కాల్ బార్డర్ స్టైల్లో మొత్తం వర్క్ అంతా వచ్చేస్తుంటుంది. శారీ పార్ట్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది ఇది ఇలా అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ అనమాట. ఈ ఐటమ్ అంతా రన్నింగ్ వచ్చేస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకు సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వచ్చింది అక్క. ప్యూర్ ఐటమ్ వస్తుంది ఇది. చూడండి, ప్యూర్ ఐటమ్ ఇది, సూపర్గా ఉంది అసలు. వెయిట్లెస్ ఉందండి, పేపర్ సిల్క్ ఉంటుంది చూడు, అలా ఉందన్నమాట, మొత్తం వెయిట్లెస్. నెక్స్ట్ అండి, పొందూరులోనే విత్ కాంతా వర్క్. ఇలా మొత్తం అంతా పళ్ళుకి డిఫరెంట్ ఒక ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది, కంప్లీట్ డిజిటల్ ప్రింట్ పైన విత్ ముడి కుట్టు వచ్చేస్తుంటుంది. అండ్ శారీ పార్ట్ వచ్చేటప్పటికి ఇలా వచ్చేస్తుందండి. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా నేను మెన్షన్ చేస్తాను. టస్సర్ ఐటమ్ ఇది. So four thousand four hundred rupees వస్తుందండి పొందూరులో విత్ ముడికుట్టు four thousand four hundred rupees అండి ఈ ఐటమ్ వచ్చేటప్పుడు. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మొత్తం అంతా డిజిటల్ ప్రింట్ వచ్చింది శారీ అంతా. ఇందులో హైలైట్ పార్ట్ ఏంటంటే ఈ లేస్ అండి. సో బార్డర్ ప్లేస్లో ఇలా లేస్ వచ్చేస్తుంది. అలాగే పళ్ళు ప్లేస్లో కూడా కంప్లీట్గా మనకు థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంటుంది ఖచ్చితంగా. సో ప్రైజెస్ అవి ఇవి పక్కన పెడితే ఫస్ట్ ఈ శారీస్ చూడంగా నిజంగా ఎంత బాగున్నాయి కదా శారీస్. ఖచ్చితంగా ఇలాంటి శారీస్ ఎప్పుడప్పుడు కొనాలి, మనం వేయాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరిలోనూ వస్తుందండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఇప్పుడు ఇది ఆఫర్లో ఉంది కాబట్టి థర్టీ పర్సెంటేజ్. సో ఆలోచన ఒకటే కాదు, థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది కాబట్టి మళ్ళీ మళ్ళీ రాదు. ఒకవేళ మీరు ఇలాంటి శారీస్ చూస్తున్నట్లయితే షాప్ చేసుకోండి ఈ బోటిక్లో అయితే. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో బేసిక్గా ఏంటంటే రెగ్యులర్గా శారీ షాప్ కంటే కూడా బొటిక్ స్టైల్ వాళ్ళు ఎక్కువ ఏంటంటే హ్యాండ్ పిక్ కలెక్షన్ మెయింటైన్ చేస్తుంటారు. సో అదేవిధంగా వీళ్ళు కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఫోర్ సిక్స్లో అనమాట ఈ ఐటమ్ వచ్చేటప్పటికి. ఇది కూడా ప్యూర్ ఐటమ్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. ప్యూర్ ఏం ఫ్యాబ్రిక్ అది? టస్సర్లోనే ప్యూర్ వచ్చింది ఇది. ఆహా, ఓకే. సో పళ్ళు వచ్చేసి ఇలాగా, శారీ బాడీ పార్ట్ ఇలాగా black item four thousand six hundred రూపీస్లో వస్తుందండి. సో నెక్స్ట్ అనమాట ఇది. వావ్, ఇది కూడా సూపర్ ఉంది అసలు, కంప్లీట్గా ప్యూర్ ఐటమ్ ఇది. సో ప్రైజెస్ చూసుకుంటే ఇది ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుందండి. ప్యూర్ టస్సర్ పైన వర్క్ చూడండి ఒకసారి, ముడికుట్టు వర్క్ అనేది ఎంత గ్రాండ్గా వచ్చిందో అసలు మీరు చూడండి ఒకసారి. బార్డర్లో శారీ అంతా కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంటుంది. ఎంత బాగుంది అసలు. ఈ హ్యాండ్ వర్క్ అనమాట, కంప్లీట్గా హ్యాండ్ వర్క్. అందుకే కొంచెం మనకు ప్రైజెస్ అనేది హెవీ అనేది పడతాయి. ఫైవ్ ఫైవ్ అండి. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మీకు almost fifteen hundred rupees minus అవుతుంది, ఫోర్ థౌసండ్ రూపీస్ వస్తుందండి ఈ సారీ. సో రెగ్యులర్గా అయితే రెగ్యులర్ ప్రైజే ఉంటుంది. ఇప్పుడు మనకు ఇంకా న్యూ ఇయర్ అన్నీ ఉన్నాయి కదా ఫెస్టివల్స్, వీటి కోసం అందరూ డిస్కౌంట్స్ ఇస్తున్నారు. అలాగే వీళ్ళు కూడా మంచి మంచి డిస్కౌంట్స్ ఇస్తున్నారు ఇప్పుడు. అలాగే ఇది టస్సర్లో అనమాట, టస్సర్లోనే విత్ ముడికట్టు వర్క్, ఇదంతా కూడా కాంతా వర్క్. సో శారీ అంతా కూడా ఇలా మంచి రెడ్ పైన ఇలా మొత్తం కాంతా వర్క్. అండ్ పళ్ళు పాటు చూసారు కదా, పళ్ళు వచ్చేసి ఇలా రిచ్గా ఉంటుంది అనమాట. ఇలా రిచ్గా వచ్చేస్తుంది. అండ్ ఈ saree price five thousand five hundred rupees వస్తుందండి. ప్యూర్ ఐటమ్ ఇది. అండ్ ఇది నాకు నచ్చిందండి, వర్క్ బాగా నచ్చింది అసలు ఇది. ఈ శారీ ఒక్కసారి చూడండి, ప్యూర్ ఐటమ్. ఒకసారి వర్క్ అనేది చాలా చాలా డిఫరెంట్గా వచ్చేస్తుంటుంది ఇదంతా కూడా. సూపర్. ఒకసారి చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటుంది చూడండి శారీ అసలు. అక్కడక్కడ ఇలా బిట్స్. సో దుప్పటి పళ్ళు పార్ట్ మాత్రం ఇట్లా హైలైట్ చేశారనమాట అంతా కూడా. రిమైనింగ్ అంతా ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంటుంది. అండ్ ఇది కూడా మనకు టస్సర్లోనే వస్తుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్ థౌసండ్ రూపీస్ అండి. సో ఇప్పుడు మనకు so four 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 three twelve hundred rupees తగ్గుతుంది అనమాట. సో నెక్స్ట్ ప్యూర్ అండి, ప్యూర్ ఇంకా ఆర్గాంజా అనమాట. ఇది ప్యూర్ ఆర్గాంజా. సో ఆర్గాంజా అంటే కొంచెం ఇలా ఇలా అంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది అనుకుంటాము, బట్ ప్యూర్ వచ్చేటప్పటికి ఏమవుతుంది అంటే ఇలా చూడండి అసలు ఎలా ఉందో చూడండి ఒకసారి ఆర్గాంజా. మళ్ళీ మడతలు కూడా పడట్లేదు అసలు. ప్యూర్ ఐటమ్ ఇది, చాలా చాలా బాగుంది, డిజైనర్ వేర్ ఇది. సో కాస్ట్ కూడా ఇంకా అదే రేంజ్లోనే ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగా మళ్ళీ స్ప్రింగ్ వర్క్తో ఈ ఫ్లోరల్ పైన అంతా కూడా హైలైట్ చేశారనమాట వర్క్ అంతా. అండ్ బార్డర్ కూడా ఇట్లా కట్ బార్డర్ వచ్చేస్తుంది. డిజైన్ కూడా సూపర్గా ఉంది ఇది. ఇది వచ్చేసి five thousand five hundred rupees అయితే వస్తుందండి. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు మనకు మైనస్ అవుతుందండి. సో ఇవి యాక్చువల్లీ చాలా తక్కువ చూపించాను. ఒక్కసారి నా బ్యాక్ సైడ్ చూస్తే మొత్తం నేను రాగానే శారీస్ అన్ని తెచ్చి ఇలా బెటర్. ఒక వంద శారీస్, ఒక టూ హండ్రెడ్ శారీస్ దాకా ఉన్నాయి. సో అంతా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం అక్క, ఒకసారి చెప్పండి అందరికీ కూడా. ఈ టైంలో ఎవరైనా పర్చేస్ చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మంచి ప్యూర్ ఐటమ్ పైన డిస్కౌంట్ అంటే మాత్రం చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. అది కూడా మనకు ప్యూర్ ఐటమ్ తెచ్చుకున్న ఫీలింగ్ కూడా ఉంటుందని చెప్పేసి. సో ఈ ఐటమ్ అంతా పెట్టారు. ఇవే కాకుండా రెగ్యులర్ బేసిస్లో కలంకారీ ఐటమ్ పైన కూడా థర్టీ పర్సెంటేజ్, కలంకారీ సిల్క్ పైన థర్టీ పర్సెంటేజ్, మంగళగిరి పైన, మైసూర్ సిల్క్ పైన కూడా ఉన్నాయి. సో చక్కగా వచ్చి యూటిలైజ్ చేసుకోండి. So Vaishnavi boutique boutique and sarees అండి. ఇది వచ్చేటప్పటికి మన రామ్నగర్లో ఉంటుంది. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. ఆన్లైన్ అడ్రస్ కోసం అయితే కాల్ చేయండి మిస్ అవ్వకుండా. ఓకేనా అండి? Happy shopping, bye guys.